ప్రేమ కథలు valentine's day స్పెషల్. అందరికీ తెలుసు కదా, ఇది ఫిబ్రవరి 14th. ప్రపంచం అణువులతోనో పరమాణువులతోనో నిర్మితం కాలేదు. కథలు, ఉపకథలు, అనుబంధ కథలతో ప్రాణం పోసుకుంది. నిజమే, ప్రతి మనిషికి ఓ కథ ఉంటుంది. ప్రతి కథలో అతను తనను తాను వెతుక్కుంటాడు. ఇక ప్రేమికులకైతే జీవితమే ఓ ప్రేమ కథా ప్రయాణం. తొలి పరిచయం ఓ కథ, మలి భేటీ ఒక కథ, కలిసి తాగిన ఫిల్టర్ కాఫీ ఓ కథ, పక్కపక్కన కూర్చుని చూసిన హారర్ మూవీ ఒక కథ, గోడ దూకి లాంగ్ డ్రైవ్ వెళ్ళిన జ్ఞాపకము ఒక కథే. పెద్దల్ని ఒప్పించటం, కాదంటే ఎదిరించటం, లేదంటే లేచిపోవడం, పస్తులే పరమాన్నంగా బతికేయడం, ఇరుకిరుకు గదినే ఇంద్రభవనంలా ఊహించుకోవడం, పైకప్పు చిల్లుల్లోంచి చుక్కల్ని లెక్కబెట్టడం, జోరు వానలో వడగళ్ళు ఏరుకోవడం, వణికించే చలిలో ఐస్ క్రీం చప్పరించడం, తొలి శుభవార్తకు పరవశించి పండగ చేసుకోవడం. మొత్తానికి అచ్చంగా తెలుగు సినిమా క్లైమాక్స్లానే అమ్మా నాన్నలు, అత్తామామలు ఎర్రబస్సు దిగొచ్చి కస్సున అరిచేయడం. అంతలోనే మనసు మార్చుకొని ఒకరు కాదు ఇద్దరూ కావలసిందే, ఒక మనవడు ఒక మనవరాలు అంటూ జోకేసి కేకు తినిపించటం. 2.5 గంటల సినిమా చివర్లో శుభం పడుతుంది. కానీ ఇది జీవితం. 6 పదుల్లోనూ ఆ ఇద్దరు ప్రేమ పక్షులే. ఎన్ని ఘట్టాలు, ఎన్ని ఉద్వేగాలు, ఎంత ఉత్కంఠ, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని ఆనంద బాష్పాలు. ఆ తర్వాత ఎప్పుడో ఏ valentine's day నాడో ఏకాంతంలో ఆ కథలన్నీ నెమరేసుకుంటే పారేసుకున్న బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రాఫ్ మళ్ళీ దొరికినంత ఆనందం.